విశాఖ జిల్లా గాజువాక 87 వార్డులో వల్లపూడిలో రాష్ట్ర కార్యదర్శి బోండా జగన్నాథం ఆధ్వర్యంలో 2 కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు జరిగాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. పార్టీలకు అతీతంగా నియోజకవర్గ అభివృద్ధి నా ధ్యేయమని పల్లా శ్రీనివాసరావు అన్నారు. కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు రాజన్ రాజా, జిల్లా నాయకులు దివ్య అప్పారావు కుమార్, సూరిశెట్టి పెంటారావు, ద్రోణాద్రి అప్పలనాయుడు, జనసేన నాయకులు ఇందిరా ప్రియదర్శిని, సచివాలయం సిబ్బంది, ఆర్పీలు, మహిళలు ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గాజువాక నియోజకవర్గంలో సుమారు 20 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మరి 87వ వార్డులో మా స్థానిక కార్పొరేటర్ సోదరులు బొండా జగన్ ఆధ్వర్యంలో 2 కోట్ల వర్కులకి శంకుస్థాపన చేస్తున్నామండి. భవిష్యత్తులో ఇంకా ఎక్కడైతే పెండింగ్ వర్క్లు ఉన్నాయో ఆ పెండింగ్ వర్క్లన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ పార్ట్నర్స్ అందరి సహకారంతో ఈరోజు ఈ అభివృద్ధి కార్యక్రమం చేసి పెడుతున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ఇంకా కూడా మంచి మంచి కార్యక్రమం చేస్తాం, ఈ ప్రాంతాన్ని బాగా అభివృద్ధి చేస్తాం, అందరు ప్రజల దగ్గర మనల్ని గెలుచుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నమస్కారం.
87 వార్డు ప్రాంత నాయకులకు కార్యకర్తలు, మరి రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు గాజువాక నియోజక శాసన పల్లా శ్రీనివాస గారి ఆధ్వర్యంలో ఈరోజు 2 కోట్ల రూపాయలు శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. మరి అలాగే ఏదైతే ఎంవీఎన్ ఎంకే పార్క్ ఆక్యుపై చేసిన తర్వాత అనేక మార్లు ఉద్యమాలు చేస్తే అన్నయ్య మరి స్థానికంగా ఉన్నటువంటి కమిషనర్ గారు మనం తీసుకొచ్చి 10 కోట్ల రూపాయలు మొన్న ఏదైతే మన కౌన్సిల్లో ఆమోదం తీసుకోవడం కూడా జరిగింది. త్వరలో మీకు తెలిసి మార్చిలో కంపల్సరీగా 10 కోట్ల రూపాయలు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఈవేళ గాజువాక నియోజకవర్గ ప్రాంతంలో సుమారు 20 కోట్ల రూపాయల వరకు శంకుస్థాపన చేయడానికి అన్నయ్య కొనుక్కోవడం జరిగింది. ఎందుకంటే మరి రాష్ట్ర అధ్యక్షులు అయ్యి ఉండి ఉత్తరవడం వల్ల మనం శంకుస్థాపన అనేవి అంటే విడివిడిగా చేసుకోవడం అవ్వట్లేదు కాబట్టి ఈరోజు పెట్టామని, ఎందుకంటే మళ్ళీ ఎమ్మెల్సీ కూడా వస్తుంది కాబట్టి ఈరోజు ఏర్పాటు చేయమని చెప్పి చెప్పుకోవడం జరిగింది. కావున అందరూ కూడా ఏదైతే మళ్ళీ మీ అందరికీ మరొక శుభవార్త ఏంటంటే గౌరవ శాసనసభ్యుల వారు 2014 2019లో ఎమ్మెల్యే ఉన్న టైంలో ఏదైతే స్పోర్ట్స్ కాంప్లెక్స్ 2 కోట్ల రూపాయలు జీవో తేవడం జరిగింది. తెచ్చిన తర్వాత అనివార్య కారణాల వల్ల గవర్నమెంట్ డిజాల్వ్ అయిన తర్వాత మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఆ గ్రౌండ్ మీద దృష్టి పెట్టి అన్నయ్య ఇప్పుడు కోటి రూపాయలు మళ్ళీ ఆ గ్రౌండ్కి శాంక్షన్ చేయించడం కూడా జరిగింది. త్వరలోనే ఆ గ్రౌండ్ కూడా ప్రజలందరూ కూడా అంకితం చేస్తారని చెప్పి తెలియపరుచుకుంటూ మరి ఈ ప్రాంతంలో ఇంకా చాలా మాకు మెయిన్ రోడ్డు కూడా ఏదైతే 15 ఫైన్స్లో పెట్టారో 5 కోట్ల రూపాయలు అది కూడా త్వరలోనే శంకుస్థాపన చేయడం జరుగుతుంది అన్నయ్య ఆధ్వర్యంలో. అది దాంతోపాటు అన్నయ్య ఇంట్రెస్ట్ తీసుకొని ఏదైతే గౌరవీధి రోడ్డు కానీ, అలాగే మన గాంధీబొమ్మ జంక్షన్ నుంచి బర్ల గ్రౌండ్ వరకు, అలాగే ఏదైతే గాంధీబొమ్మ చివరి వరకు కూడా డబుల్ రోడ్ వేయడానికి కూడా త్వరలో నిర్ణయించారు. దాన్ని కూడా త్వరలోనే ఆమోదం కూడా తీసుకొస్తానని చెప్పి తెలియపరుచుకుంటూ ఈ చక్కటి కాదు. నా వార్డు అయితే మాత్రం అన్న ఇదంతా స్టీల్ ప్లాంట్ ప్రాంతం, ఈ స్టీల్ ప్లాంట్ కోసం ఎకరాలు ఎకరాలు త్యాగాలు చేసిన కుటుంబాలు మావన్నీ. ఎటు చూసినా సరే ఆక్యుపేషన్ అయిపోవడం వల్ల మెయిన్ మాకు డ్రైన్ చేయించారు. మెయిన్ రోడ్ చేయిస్తే మెయిన్ నా డ్రీమ్ ఏంటంటే మీ డ్రీము ఆ గ్రౌండ్. ఆ గ్రౌండ్ అనేది మాకు ప్రజలకు అందుబాటు తెస్తే వేల ఎకరాలు ఇచ్చిన వాళ్ళు మాకే సరైన గ్రౌండ్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాం కాబట్టి దాన్ని ఎక్కువ దృష్టి సారిస్తామని చెప్పి తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.